Welcome to Sampada's fifteen in five. India stock market trading WhatsApp group pi cautionary notes ను విడుదల చేసిన B S E. ఇలాంటి గ్రూపులతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని మదుపర్లకు హెచ్చరికలు జారీ. Ten X returns in hundred days అని investorsnu మోసం చేస్తున్నారని వెల్లడి. Indicative, assured, guaranteed returns ఎవరైనా ఇస్తున్నారంటే వారిని నమ్మొద్దని కరాఖండిగా చెప్పారు. చాక్షు వెబ్సైట్స్ ద్వారా Financial frauds ను రిపోర్ట్ చేస్తున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతున్నాయి. Fake L I C policies, fraud S B I rewards points అని మెసేజెస్ వస్తున్నాయని ఈ పోర్టల్ ద్వారా రిపోర్ట్ చేయడంతో మూడు వందల డెబ్బై రెండు హ్యాండ్సెట్ ని బ్లాక్ చేసి తొమ్మిది వందల మొబైల్ నెంబర్ సస్పెండ్ చేసిన టెలికాం మంత్రిత్వ శాఖ. మీకు కూడా ఇలాంటి మెసేజెస్ వస్తే వెంటనే సంచార్ సాథీ చాక్షు పోర్టల్లో రిపోర్ట్ చేయండి. సైబర్ ఫ్రాడ్స్ కు పాల్పడుతున్న డిప్యూటీ బ్యాంక్ మేనేజర్ ను అరెస్టు చేసిన గురుగ్రామ్ పోలీసులు. తన టార్గెట్ అచీవ్ అవడం కోసం ఫ్రాడ్స్టర్స్ తో చేతులు కలిపి ఫేక్ అకౌంట్స్ ఓపెన్ చేశాడని చెప్పిన పోలీసులు. అయితే మరో ఇన్సిడెంట్ లో stock markets లో టిప్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పి రెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు మోసగించిన తొమ్మిది మందిని అరెస్టు చేసిన ఢిల్లీ పోలీసులు. ఎంప్లాయ్ ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాదారులకు శుభవార్త చెప్పిన ఈపీఎఫ్ఓ. డెత్ క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడానికి ఆధార్ సీడింగ్ తో పని లేదు అని వెల్లడి. అయితే ఫ్రాడ్లెంట్ విత్డ్రాల్స్ ను అరికట్టేందుకు ఆఫీసర్స్ తగిన శ్రద్ధ తీసుకోవాలని ఉత్తర్వులు జారీ చేసిన ఈపీఎఫ్ఓ సంస్థ. ఆఫీసర్ ఇన్ఛార్జ్ అప్రూవల్ మరియు డిపార్ట్మెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ చాలా కఠినంగా ఉండాలని వెల్లడి. క్యాంపస్ వర్క్ ఫోర్స్ ట్రెండ్స్ రెండు వేల ఇరవై నాలుగు నివేదికను విడుదల చేసిన డిలాయిట్. ఇండియాలో ఉన్న టాప్ బి స్కూల్స్ లో చదివిన ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ తొందరగా ఉద్యోగాలు మారుతున్నారని అంచనా. అయితే టైర్ టూ మరియు టైర్ త్రీ ఎంబీఏ కాలేజెస్ లో చదువుతున్న వాళ్ళకి ఉద్యోగాలు, ఇంటర్న్షిప్స్ దొరకడం లేదని వెల్లడి. ఈ నివేదిక ప్రకారం కళాశాలలు, విద్యార్థులు మరియు కంపెనీలు వృత్తి నైపుణ్యం పెంచుతూ రిటెన్షన్ చేసే కొత్త వ్యూహాలను కనుక్కోవాలని నివేదికలో సూచన. ఇదిలా ఉండగా క్యాంపస్ రిక్రూట్మెంట్స్ మరియు ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్స్ కూడా దాదాపు ముప్పై శాతం మేర తగ్గాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆరు వందల ఎనిమిదవ సెంట్రల్ బోర్డు మీటింగ్ ఈ రోజు జరిగింది. దేశీయ, అంతర్జాతీయ ఆర్థిక స్థితిగతులపై చర్చలు జరిపారు. రిజర్వ్ బ్యాంక్ బ్యాలెన్స్ షీట్ కు కంటింజెంట్ రిస్క్ బఫర్ ను ఆరు పాయింట్ ఐదు సున్నా శాతంగా ఉంచి మిగతా అమౌంట్ ని గవర్నమెంట్ కు ట్రాన్స్ఫర్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో గత ఆర్థిక సంవత్సరానికి రిజర్వ్ బ్యాంక్ నుంచి రెండు పాయింట్ ఒకటి లక్ష కోట్లను డివిడెండ్ గా కేంద్ర ప్రభుత్వం అందుకుంది. మిగిలిన డబ్బులతో దేశ ఆర్థిక అభివృద్ధికి వాడతామని చెప్పారు.
stock markets లో లిస్ట్ అయి ఉన్న కంపెనీలపై వచ్చే రూమర్స్ ను వెరిఫై చేసుకోవడానికి కొత్త మెకానిజం ను ప్రవేశపెట్టిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్స్. ముందుగా టాప్ హండ్రెడ్ మార్కెట్ క్యాపిటలైజేషన్స్ ఉన్న కంపెనీస్ మార్కెట్లో ఉన్న రూమర్స్ మరియు న్యూస్ కి స్పందించాలని నిబంధన. ఇండస్ట్రీ అసోసియేషన్స్ అయిన అసోచామ్, సిఐఐ, ఎఫ్ఐసిసిఐ వంటి వాటితో కొలాబరేట్ అయ్యి మార్కెట్ స్పెక్యులేషన్స్ కు చెక్ పెట్టాలని నిర్ణయించుకున్న సెబీ. ఈ కొత్త నిబంధనలు జూన్ ఒకటి నుంచి అమల్లోనికి రానున్నాయి. డిసెంబర్ నుంచి మార్కెట్లో ఉన్న టాప్ రెండు వందల యాభై కంపెనీలకు ఈ నిబంధనలు వర్తిస్తాయి. ఆర్బీఐ ఇచ్చిన జలక్ తర్వాత మరిన్ని బిజినెస్ సెగ్మెంట్స్ వైపు చూస్తున్న Paytm insurance, equity broking, financial products distribution వైపు అడుగులు వేస్తున్నామని ప్రకటన. అయితే పేటీఎంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఉంటుందా ఊడుతుందా అనే భయం పట్టుకుంది. ఇదిలా ఉండగా మహేంద్ర గ్రూప్ కు చెందిన ఎంఅండ్ఎం ఫైనాన్షియల్ సర్వీసెస్ కు కార్పొరేట్ ఏజెంట్ గా insurance డిస్ట్రిబ్యూషన్ లైసెన్స్ ఐఆర్డీఏ నుంచి లభించింది. నెంబర్ నైన్, లోకల్ సర్కిల్స్ వారు చేసిన insurance సెగ్మెంట్ సర్వేలో సంచలన వాస్తవాలు. వేధించడం, subscription trap, force data sharing వంటి డార్క్ ప్యాటర్న్స్ కు గురి చేసి ఆన్లైన్ insurance పోర్టల్లో మిస్ సేలింగ్ అవుతుందని వెల్లడి. Insurance choice, coverage benefits, sum assured లాంటి వాటిలో కాంప్రమైజ్ అయ్యి నాన్ యూజబుల్ insurance పాలసీస్ కొనుక్కోవడం వల్ల చాలా మందికి దీర్ఘకాలంలో insurance ప్రయోజనాలు అందట్లేదని సర్వేలో వెల్లడి. insurance వినియోగదారులను రక్షించడం కోసం ఐఆర్డీఏ మరియు సిసిపిఏ మరిన్ని చర్యలు చేపట్టాలని సర్వే రెస్పాండెంట్ సూచన. ప్రపంచంలోనే టెన్ పవర్ఫుల్ ఫిన్టెక్ మహిళల జాబితాను విడుదల చేసిన ఫిన్టెక్ మ్యాగజైన్. ఆశ్చర్యంగా ఈ లిస్ట్ లో సింగపూర్ కు చెందిన ముగ్గురు విమెన్ ఆంటర్ప్రీనియర్స్ కి చోటు దక్కింది. అయితే మన దేశానికి చెందిన రివాల్ట్ కంపెనీ సీఈఓ పరోమా చటర్జీకి నాలుగో స్థానం దక్కింది. ఇండియాలో ఉన్న టాప్ ఫిన్టెక్ కంపెనీస్ లో రివాల్ట్ ఒకటి. ఈ company telecom services, e commerce services మరియు ఫైనాన్షియల్ సర్వీసెస్ కి సేవలను అందిస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ మరియు Indian Institute of Corporate Affairs సంయుక్తంగా రెస్పాన్సిబుల్ బిజినెస్ కండక్ట్ వర్క్షాప్ నిర్వహణ. ఆత్మనిర్భర్ భారత్, వికసిత భారత్ కోసం యునైటెడ్ నేషన్స్ కు చెందిన అనేక సంస్థలతో పార్ట్నర్షిప్స్ ఏర్పాటు చేసుకుని అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. వీటిని ఇంకా మెరుగుపరచడానికి వివిధ మంత్రిత్వ శాఖలతో అనేక కార్యక్రమాలు రూపొందించాలని నిర్ణయం. ఆర్థిక మంత్రిత్వ శాఖలో ఉద్యోగాలు భారత్ కి నోటిఫికేషన్ విడుదల. ఒక సీనియర్ ప్రైవేట్ సెక్రటరీ, మూడు ప్రైవేట్ సెక్రటరీ పోస్టుల కోసం ప్రకటన. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి జూన్ పదిహేను ఆఖరి తేదీ.
ఆన్లైన్ స్కామ్స్ ను తగ్గించే దిశగా టెక్ దిగ్గజం మెటా క్రిప్టో కరెన్సీ కంపెనీస్ తో కొలాబరేషన్ అవుతుందని వెల్లడి. ముఖ్యంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మరియు వాట్సాప్లలో పెరుగుతున్న ఫ్రాడ్ ను కట్టడి చేసే ఆలోచనలో ఉన్న మెటా. అయితే క్రిప్టో కరెన్సీ పెట్టుబడులపై జాగ్రత్తగా ఉండాలని ఆర్బీఐ మళ్లీ నిన్న హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉండగా crypto currency major bit coin ఒకటి డెబ్బై వేల డాలర్ల మార్క్ దిగువన ట్రేడ్ అవుతుంది. మరో క్రిప్టో ఎథీరియం రెండు శాతం నష్టంతో మూడు వేల ఏడు వందల డాలర్ల దగ్గర ఉంది. stock market లో కొనసాగుతున్న బుల్స్ హవా. nifty అరవై ఎనిమిది పాయింట్ల లాభంతో ఇరవై రెండు వేల ఆరు వందల వద్ద ముగిసింది. sensex మూడు వందల పాయింట్ల లాభంతో డెబ్బై నాలుగు వేల రెండు వందల మార్కును దాటింది. అయితే ఈ రోజు ఆప్షన్స్ ఎక్స్పైరీ ఉన్న bank nifty మాత్రం అర శాతం నష్టంతో ముగిసింది. ఉరుకుల పరుగుల తర్వాత కాస్త నెమ్మదించిన బంగారం అంతర్జాతీయ మార్కెట్లో ఓన్స్ రెండు వేల నాలుగు వందల డాలర్ల వద్ద ఉండగా, దేశీయ ఎంసీఎక్స్ లో మాత్రం స్వల్ప నష్టాలతో పది గ్రాములు డెబ్బై నాలుగు వేల దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు finance news. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.